భ్యాయ నమః. విఘ్నేశ్వర పార్వతీ పరమేశ్వర నమః. శ్రీమన్నారాయణ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహసిరస్తు. అనంతపురం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షుడు వైపీ ఆంజనేయ స్వామి. ముఖ్యమైన విషయం ఏమనగా, అనంతపురం జిల్లా కె ఆదిశేషనాయుడు అర్చక సమస్య విషయంలో ఎవరు ఆఫీసుకు వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా అర్చకులు క్షోభగా అనుభవిస్తున్నారు. ఏ విధంగా ఆయనకు చెప్పినా కానీ అర్థం కావటం లేదు. డెత్ గ్రాట్యుటీ కావచ్చు, డీడీఎన్ఎస్ కావచ్చు, ఎన్ని 2 ఏళ్ళు 3 సంవత్సరాలు ఉన్నా ఇక్కడే ఉంటున్నాయి కానీ బయటికి పోవటం లేదు. అసిస్టెంట్ కమిషనర్ నుంచి కమిషనర్ ఆఫీస్కి పోతే అక్కడికి పంపించామంటారు. అక్కడికి వెళితే ఆ ఫైలే లేదు స్వామి, మా దగ్గర మాకు రానే రాలేదు అని చెప్తున్నారు. చాలామంది ఇబ్బందికరంగా ఉండేడు అని చెప్పినాం సార్, చెప్పినాము, కమిషనర్ గారికి చెప్పినాము. ఆయన వెంటనే ఫోన్ చేసి స్పందించినాడు. ఈ అసిస్టెంట్ కమిషనర్ గారు ఫోన్ చేశారు, నేను వెంటనే పంపిస్తాను అన్నాడు. ఇంతవరకు ఆ ఫైల్స్ పంపించడం లేదు. డెత్ అంటే వాళ్ళ కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి. డెత్ అయిన తర్వాత ఆ సమస్యలను 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇక్కడ వాళ్ళకి డెత్ గ్రాట్యుటీ రాక, వాళ్ళ కుటుంబానికి జీవనభృతి రాకపోతే ఎంత ఇబ్బందికరమో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళకు వచ్చేది 5,000 రూపాయలు జీతము. 5,000 రూపాయల్లో ధూపదీప నైవేద్యాలు పెట్టుకుంటూ వాళ్ళ జీవనభృతి చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా డెత్ అయిన తర్వాత ఆ కుటుంబానికి వెంటనే 2-3 నెలల్లో ధూపదీప నైవేద్యాలు వెంటనే మంజూరు చేయాలి. లేకపోతే ఆ కుటుంబం చాలా సమస్యలు ఎదుర్కొంటోంది. దయచేసి ఇప్పటి నుంచి ప్రతి ఒక్క అర్చకునికి డెత్ అయిన తర్వాత 3 నెలల్లో డెత్ గ్రాట్యుటీ, ఆ కుటుంబానికి వచ్చే డీడీఎన్ కావచ్చు, ధార్మిక పరిషత్తు కావచ్చు, 3 నెలల లోపల మంజూరు చేయాలి. తర్వాత కొత్తగా డీడీఎన్ దండి మంది చేస్తున్నారు. ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మొత్తం ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రతి ఒక్క ఈవో దగ్గర, ఏసీ ఆఫీసులో ఉన్నాయి, పంపించడం లేదు. ఏదైనా ఒక రికార్డ్ తీసుకుంటే, ఒక డెత్ గ్రాట్యుటీ కావచ్చు, మెడికల్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, ఉపనయనం కావచ్చు, ఏ ఫైల్ తీసుకున్నా కానీ దానికి సమాధానం ఉండదు. అర్చకుడు ఇచ్చిన వారం రోజులకు వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. 3 నెలల లోపల ఆ గ్రాట్యుటీ ఏమొస్తుందో దాన్ని మంజూరుకి అయ్యేటట్టు మాకు సాయం చేయమని కమిషనర్ గారు కూడా రెండు మూడు సార్లు మనం ప్రస్తావన చేసినాము. చేస్తాం స్వామి అని చెప్తున్నారు కానీ ఇక్కడ నుంచి ఫైల్ రాలేదని చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఈ విధంగా ఈ అసిస్టెంట్ కమిషనర్ చాలా దారుణంగా ఉన్నాడు. చాలా అర్చకులు ఎవరు పోయినా కానీ, ఆఫీస్కి పోయినా కానీ వాళ్ళు మన గౌరవపూర్వకంగా మాట్లాడడం లేదు, గౌరవించడం లేదు, దుర్భాషలు మాట్లాడుతున్నాడు. కావున ఒక ఈవోలకు గౌరవం లేదు, ఒక అర్చకుడికి గౌరవం లేదు. దయచేసి ఇటువంటి అసిస్టెంట్ కమిషనరు అనంతపురం జిల్లాకు అవసరం లేదని, వేరే అసిస్టెంట్ కమిషనర్ మాకు మంజూరు చేయాలని ఈ విధంగా మనం ధర్నా చేస్తున్నాం.
మీడియా ద్వారా మాట్లాడతారా?